తీసుకునే విధంగా ప్రభుత్వం ఉంటుందని తెలుపుకుంటూ ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవనాన్ని మారో కోరుతున్నా ప్లేస్ ప్లేస్

దాడులు చేయడం స్ట్రైక్స్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్ తీసుకోవడం వీటిని సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర చాలా ఉద్వేగంతో కూడిన పరిస్థితులు ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మురళీ నాయక్ కూడా అగ్నివీర్గా రెండు సంవత్సరాలు ఇరవై రెండులో వెళ్ళిన వ్యక్తి తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటా ఒకటే చెప్పాను నేను దేశం కోసమే పుట్టాను దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉంటాను ఇంజనీర్ అయినా మనకు నాకు రైల్వే ఉద్యోగం వచ్చిన రైల్వే ఉద్యోగానికి పోలేదు కేవలం దేశం కోసం పనిచేస్తాను సైన్ నేను దేశం కోసం చచ్చిపోతాను వ్యక్తి కానీ దురదృష్టవ చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ళ వయసు తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది అదే పదే మొన్న కూడా ఏం చెప్పారంటే నిజంగా ఇగ్రవాదులు తోటాలు కానీ సరిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని పర్యావసిన ప్రాణాలు ముందు సమస్త భారతవులకు కనిపిస్తూనే ఉంటాయి దాని ఎక్కువ అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ళ చిన్న వయసు మన ఎవరు భారతదేశంలో ఎవరు ఇద్దరం కావాలని కోరుకోలేదు ఇప్పుడు మన పరాయి పరాయ దేశాల మీద యుద్ధం చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మన యుద్ధం చేయని పరిస్థితులు చేయని తప్పక పరిస్థితులు ఇలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషులను చంపించేసి దానికి పర్యవసానమే ఇప్పుడు నలభై ఏడు వాళ్ళకి దాహం తీర్ల నాలుగు యుద్ధాలు చేశారు ఇప్పుడు కాదు దాహం తీర్ల ఇప్పటికి అమాయకులు పట్టం పెట్టుకుంటా ఉన్నా దాహం తీర్లు ఎక్కడో చోట దీనికి బలమైన ముగింపు పలకాలి నిన్నటికి నిన్ను కూడా చూసాం నిన్నటికి నిన్ను కూడా చూసాం సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ ని వైలేట్ చేసిన ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ తెలియదు పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచకాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్డ్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది ఇది మన బాంబే ముంబై దాడులు కావచ్చు కశ్మీర్ లో ఎత్ని క్లెన్సింగ్ కావచ్చు కోయం దాడులు కావచ్చు పేలుళ్ళు కావచ్చు జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేలుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి దీనికి ఒక బలమైన పాఠ గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకుంటున్నారు ఆయన దీనికి ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున ఇక్కడికి మంత్రివర్గం అందరూ ఉన్నాం ఇక్కడ అందరూ నేను ముగ్గురు కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు అని ప్రకటిస్తూ ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల ఎక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ మన ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో మీద పెట్టి నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి వరకు పాతి లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను తెలియజేస్తుంది ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం కానీ దురదృష్టవశాత్తు చేస్తూ ఇలాంటివి జరిగినవి మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి అగ్ర నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్కి ఎంత డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఇరుకుతోటి చాలా జాగ్రత్త ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఎ తోయబా లేదా జైషే మహమ్మద్ కూడా భారతదేశం మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు సీజ్ ని దయచేసి మనం ఎవరు నమ్మటైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి మా పాకిస్తాన్ బతకలేదు అని చెప్పి కాళ్ళ కాళ్ళకొచ్చి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ల బేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మల్టీ సీజ్ ఫైల్ వైలేట్ చేశారు ఇది అందరూ కూడా గమనించాల్సిన విషయం అందుకని దీన్ని ఇలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఇలాంటి ఉత్పన్నం కాకుండా ఉండాలని కోరుకుందాం దాని తగ్గట్టుగా మనందరం దేశానికి దేశ నాయకులకి ఆర్మీకి నేవీకి ఆ ఎయిర్ ఫోర్స్ కి ఎంటర్ డిఫెన్స్ ఫోర్సెస్ కి మనం బలం ఇవ్వాల్సిన సమయం అందుకని మెదడు సహకారం కోరు సలహా తీసుకోవడం పవన్ కళ్యాణ్ చిన్నప్పటి నుంచి వారిని కలవాలని తాతాలు వచ్చారు అటువంటిది ఇవాళ పవన్ కళ్యాణ్ ఇక్కడ విషయం చాలా అది నేను ఇక్కడికి రాగానే నాకు చెప్పారు చూసిన చాలా బాధ అనిపించింది అతను ఇష్టపడవచ్చు కానీ దేశానికి అందరికంటే కూడా దేశాన్ని ప్రేమించే వ్యక్తి అలాంటి వ్యక్తిని కోల్పోవడం నేను చాలా అందరికీ కూడా లోకేష్ గారికి కానీ మా కానీ మా మంత్రి గారికి కానీ ప్రతి ఒక్కరికి చాలా చాలా బాధ కలిగిస్తాం ఆత్మకి శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకి నా ప్రకాడ సానుభూతి తెలియజేయాలి భగవంతుడు వారికి బలం ఇవ్వాలి పుత్ర సోకానికి ఒకే ఒక్క కొడుకు ఇంతెవ్వరు లేరు ఒక్కటే ఒక కొడుకు ఒక్క కొడుకుని కూడా చిన్న ప ఇరవై పట్టుమని ఇరవై ఏళ్ళు కూడా పాతికేళ్ళు కూడా ఇరవై మూడేళ్ళ వయసులో చనిపోయాడు దేశం కోసం చాలా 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 బాధగా ఉంది కుటుంబానికి అండగా ఉంటుంది చెప్పి సహాయం కాకుండా మా మూడు పార్టీల నుంచి కూడా వాడికి ఏ సహాయం కావాలో మా నాయకులు ఇప్పుడు అందుబాటులో ఉంటారు మా గౌరవ మా మంత్రివర్గ సహచరులు ఉన్నారు ఎమ్మెల్యేస్ ఉన్నారు అన్ని పార్టీస్ కాదు వాడికి అండగా ఉంటామని తెలియజేస్తూ థ్యాంక్ జై In Gokul Gokulchad in Hyderabad, Lumbani Park, we have seen it happen in the Mumbai terrorist attack, we have seen, they have tried to even attack our own parliament. But it is one Prime Minister, Narendra Modi ji, who stood strong and gave a befitting reply to Pakistan sponsored terrorism and Pakistan. Therefore, the Telugu Desam Party stands with our Honorable Prime Minister. We have extended our unconditional support to the Honorable Prime Minister. Murli's family, the state government, under the directions of our honourable Chief Minister, Sri Nara Chandra Naidu, has announced an ex of 50 lakh rupees. We will provide five acres of, irrig uh, of land, farmland, and for for them to build a house in an urban area, we will give them the family 300 square yards. In addition to that, since he is the only child, for his father. The government has decided to give a government job. The final rites are taking place in the private line. We have decided to erect a memorial in the private line, and government in the district headquarters will also keep a statue of Murli Naik. He is not only an inspiration for this generation; he is an inspiration for generations to come. And we will stand by this family. There is a specific request that this village the tanda be named after him. the Serpent has come and given us a resolution. we will also take it up positively. the honorable revenue minister is also with me. we will take it up seriously. and uh, we will also rename the village with on the name of murlina. so we stand by our armed forces. we stand by every soldier who has left their family behind to protect our great motherland. today we are all able to stand here because of their protection. and we should never Forget this. So, if media has any questions, I am willing to answer this. No, so the, the ceasefire happened on the specific request of Pakistan. They couldn't take the onslaught by the Indian armed forces. They specifically asked for it. It is very unfortunate that last night again they violated the ceasefire. It is not fair. India has never wanted a war. India has never killed any innocent people. It is Pakistan that unprovoked is attacking Indians, killing Indians, and we will not let it go that easy. So we all hope, of course, ceasefire will stand strong. As Indians, we are always uh, peace-loving, but that doesn't mean we're incompetent, incapable of protecting our citizens and our motherland. We stand by every citizen of India and by our great uh, land.

మేము నిలబడతాం మేము పోరాడతాం దేశాన్ని మేము కాపాడతాం చెప్తాం జరిగింది కుటుంబాలకి దూరంగా తల్లిదండ్రులకి దూరంగా వాళ్ళు అక్కడ ఉండి దేశం కోసం అహర్నిస్థలు నిలబడుతున్న వ్యక్తులు ఈరోజు జవాన్లు అక్కడ నిలబడారు కనుకనే పోరాడుతున్నారు కనుకనే భారతీయులు ఆంధ్రులం మనం ఇక్కడ హాయిగా బతికే పరిస్థితి దాంట్లో మన జరిగిన దాడిలో మన నాయక్ చనిపోతాం జరిగింది మురళి నాయక్ చిన్నప్పటి నుంచి కూడా మిలిటరీకి నేను ఉంటాను నేను చనిపోతే భారతదేశ జెండా కప్పుకుని చనిపోతానని పదే పదే అతను కుటుంబంకి చెప్తాం జరిగింది కుటుంబానికి ఏకైక బిడ్డ నాయక్ చిన్నప్పుడు వాళ్ళ తాతతో పెరిగిన వ్యక్తి దేశం కోసం నిలబడతాను దేశం కోసం పోరాడుతానని చెప్పిన వ్యక్తి మురళి నాయక్ ఇంత చిన్న వయసులో మురళి నాయక్ చనిపోతూ ముసుగానే చాలా చాలా బాధాకరం ఆ కుటుంబానికి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో మాట్లాడారు ఉప ముఖ్యమంత్రి గారు అదేవిధంగా హెల్త్ మంత్రి మన సత్యకుమార్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కింద యాభై లక్షల రూపాయలు దాంతోపాటు ఐదు ఎకరాల భూమి ఇల్లు కట్టుకునేదానికి మూడు వందల గజాలు ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది అంతేకాకుండా కుటుంబాల కోరిక మేరకు కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం ఇస్తే ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అడిగారు కుటుంబంలో అంటే బిడ్డలు ఎవరు లేరు ఒకే బిడ్డ కనుక తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేది కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది ఇంతే కాకుండా అంత్యక్రియలు సొంత భూమిలో జరుగుతుంది కనుక మెమోరియల్ కూడా కట్టాలని నిర్ణయించాం ఇంకో పక్కన జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాన్సీ విగ్రహం కూడా ఏర్పాటు చేసి కేవలం తెలుగులే కాదు భారతీయులు మురళీ నాయక్ని ఆదర్శంగా తీసుకునే విధంగా ప్రభుత్వం ఉంటుందని తెలుపుకుంటూ ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవనాన్ని మాడవలసిందిగా కోరుతున్నాం ಪ್ಲೀಸ್ ಪ್ಲೀಸ್ ಮೇಡಮ್ ಅಂದ್ರೆ ಕೆಲವು ಹೃದಯಪೂರ್ವಕ ನಮಸ್ಕಾರ ಒಂದು ಲೌಡ್ ಸರ್ భారతదేశం పాకిస్తాన్కి అండగా ఉన్న ఈ టెర్రస్ట్ క్యాంపుల మీద దాడులు చేయడం స్ట్రైక్స్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్కు జరపడం ఇదే సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర చాలా ఉద్విగత కూడిన పరిస్థితులు ఉంటాయి ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మురళి నాయక్ కూడా అగ్నివీరుగా రెండు సంవత్సరాలు ఇరవై రెండులో వెళ్ళిన వ్యక్తి తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటా ఒకటే చెప్పాను నేను దేశం కోసమే పుట్టాను దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉన్నాడు ఎందుకు ఆయన మనకు ఆ ఉద్యోగాలు అంటున్నా కానీ నేనమ్మ నాకు రైల్వే ఉద్యోగం నుంచి రైల్వే ఉద్యోగానికి పోలేదు కేవలం దేశం కోసం పనిచేస్తాను సైన్ నేను దేశం కోసం చచ్చిపోతాను వ్యక్తి కానీ దురదృష్టవ చాలా చిన్న వయసులో వయసు తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది ఏం చెప్పారంటే మనం కూడా అటాక్ చేస్తాం జరిగింది దాంట్లో పాకిస్తాన్ కూడా ఏకంగా భారతదేశం పైన రాత్రికి రాత్రి మిసైళ్లు కానివ్వండి డ్రోన్లు పంపించి మన కీలకమైన ఇన్స్టలేషన్స్ పైన అటాక్ చేయాలని ఆలోచనలు ఉన్నప్పుడు మన జవాన్లు దేశానికి నిలబడి మేము నిలబడతాం మేము పోరాడతాం దేశాన్ని మేము కాపాడతామని చెప్తాం జరిగింది కుటుంబాలకి దూరంగా తల్లిదండ్రులకి దూరంగా వాళ్ళు అక్కడ ఉండి దేశం కోసం అహర్నిస్థలు నిలబడుతున్న వ్యక్తులు ఈరోజు జవాన్లు అక్కడ నిలబడారు కనుకనే పోరాడుతున్నారు కనుకనే భారతీయులు ఆంధ్రలో మనం ఇక్కడ హాయిగా బతికే పరిస్థితి దాంట్లో మన జరిగిన దాడిలో మన నాయక్ చనిపోతాం జరిగింది మురళి నాయక్ చిన్నప్పటి నుంచి కూడా మిలిటరీకి నేను ఉంటాను నేను చనిపోతే బాలటరీకి నేను ఉంటాను నేను చనిపోతే భారతదేశ జెండా కప్పుకొని చనిపోతానని పదే పదే అతని కుటుంబం చెప్తాం జరిగింది కుటుంబానికి ఏకైక బిడ్డ మురళీ నాయక్ చిన్నప్పుడు వాళ్ళ అవ్వ తాతతో పెరిగిన వ్యక్తి దేశం కోసం నిలబడతాను దేశం కోసం అని చెప్పిన వ్యక్తి మురళీ నాయక్ ఇంత చిన్న వయసులో మురళీ నాయక్ చనిపోతే ముసుగనే చాలా చాలా బాధాకరం ఆ కుటుంబానికి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో మాట్లాడారు ఉప ముఖ్యమంత్రి గారు అదేవిధంగా హెల్త్ మంత్రి మన సత్యకుమార్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కింద యాభై లక్షల రూపాయలు దాంతోపాటు ఐదు ఎకరాల భూమి ఇల్లు కట్టుకునే దానికి మూడు వందల గజాలు ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది అంతేకాకుండా కుటుంబాల కోరిక మేరకు కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం ఇస్తే ప్రభుత్వం ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అడిగారు కుటుంబంలో అంటే బిడ్డలు ఎవరు లేరు ఒకే బిడ్డ కనుక తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేది కూటమి ప్రభుత్వం నిర్ణయిస్తాం జరిగింది ఇంతే కాకుండా అత అంత్యక్రియలు సొంత భూమిలో జరుగుతున్నాయి కనుక మెమోరియల్ కూడా కట్టాలని నిర్ణయించాం ఇంకో పక్కన జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కాన్సీ విగ్రహం కూడా ఏర్పాటు చేసి కేవలం తెలుగులే కాదు భారతీయులు మురళీ నాయక్ ని ఆదర్శంగా తీసుకునే విధంగా ప్రభుత్వం ఉంటుందని తెలుపుకుంటూ ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవనాన్ని మారవలసిందిగా కోరుతున్నాం ನಮಸ್ಕಾರ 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 భారతదేశం పాకిస్తాన్ కి అండగా ఉన్న ఈ జనరెన్స్ క్యాంపుల మీద దాడులు చేయడం స్ట్రైక్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్పు జరపడం ఇది సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర చాలా ఉద్విగ్గత కూడిన పరిస్థితులు ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మురళీ నాయక్ కూడా అగ్నివీర్గా రెండు సంవత్సరాలు ఇరవై రెండులో వెళ్ళిన వ్యక్తి తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటే ఒకటే చెప్పాను నేను దేశం కోసమే పుట్టాను దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉన్నాడు ఇందులో అయినా మనకి ఆ ఉద్యోగాలు అని నాకు రైల్వే ఉద్యోగం వచ్చిన రైల్వే ఉద్యోగానికి పోలేదు కేవలం దేశం కోసం పనిచేస్తాను సైన్ నేను దేశం కోసం చచ్చిపోతున్నా కమిట్మెంట్ ఉన్న వ్యక్తి కానీ దురదృష్టవశాత్తు చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ళ వయసు తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది పదే పదే మొన్న కూడా ఏం చెప్పారంటే నిజంగా ఉగ్రవాదుల తోటాలు కాని సరిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని పర్యావసర ప్రాణాలు మొత్తం సమస్త బాల కనిపిస్తూనే ఉంటాయి దాని ఎక్కువ అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి మరణం చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ళ చిన్న వయసు మన ఎవరు భారతదేశం ఎవరు ఇద్దరం కావాలని కోరుకోలేదు ఇప్పుడు మన ఈ పరాయ దేశాల మీద యుద్ధం దా చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మన యుద్ధం చేయని పరిస్థితులు తప్పక పరిస్థితులు అలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషులను చంపించేసి దానికి పర్యవసానమే ఇక్కడ నలభై ఏడులో వాళ్ళు విడిపోయారు వాళ్ళకి దాహం తీర నాలుగు యుద్ధాలు చేశారు ఇప్పటిదాకా దాహం తీర ఇప్పటికి అమాయకులు పట్టం పెట్టుకుంటా ఉన్నారు నిన్న కూడా చూసాం సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ ని వైలేట్ చేసిన ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ తెలియదు పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచకాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్డ్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది ఇది మన బాంబే ముంబై దాడులు కావచ్చు కశ్మీర్ లో ఎత్ని క్లెన్సింగ్ కావచ్చు కోయం దాడులు కావచ్చు పేలుళ్ళు కావచ్చు జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేలుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి దీనికి ఒక బలమైన పాఠ గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకుంటున్నారు ఆయన ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున ఇక్కడికి వర్గం అందరూ ఉన్నావు ఇక్కడ కూర్చోని నేను ముగ్గురు కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్ప్రేషన్ అని ప్రకటిస్తూ ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల ఎక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేస్తాం అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ మన ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో ముందు తన నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి దశ వరకు పాతి లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తానని తెలియజేసుకుని ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం కానీ దురదృష్టం చేస్తూ ఇలాంటి జరిగినాయి మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి అగ్ర నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్ ఎంటైర్ డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఎరుకుతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఎ తోయబా లేదా జైషే మహమ్మద్ వాళ్ళు కూడా భారతదేశం మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు సీజ్ ఫైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి ఇంక మా పాకిస్తాన్ బతకలేదు అని చెప్పి కాళ్ళ వచ్చి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళ బేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మళ్ళీ సీజ్ ఫైర్ చేశారు హిందీ అందరూ కూడా గమనించాల్సిన దాని దేశానికి దేశ నాయకులకి ఆర్మీకి నేవీకి ఆ ఎయిర్ ఫోర్స్ కి అంటే డిఫెన్స్ ఫోర్సెస్ కి మనం బలం ఇవ్వాల్సిన సమయం అందుకని మెదడు సహకారం కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని చిన్నప్పటి నుంచి వారిని కలవాలని తాతాలు వచ్చారు అటువంటిది ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ రక్తి నిర్దిష్టకరమైన విషయం ఏంటంటే చాలా చాలా అది నేను ఇక్కడికి రాగానే నాకు చెప్పారు చూసాను చాలా బాధ అనిపించింది అతను ఇష్టపడచ్చు కానీ దేశానికి అందరికంటే కూడా దేశాన్ని ప్రేమించే వ్యక్తి అలాంటి వ్యక్తిని కోల్పోవడం నిజంగా చాలా అందరికీ కూడా లోకేష్ గారికి కానీ మా కానీ మా మంత్రి గారికి కానీ ప్రతి ఒక్కరికి చాలా చాలా బాధ కలిగిస్తాం ఆత్మక శాంతి చేకూరాలి వారి కుటుంబ సభ్యులకి నా సానుభూతి తెలియజేయాలి భగవంతుడు వారికి ఫలం ఇవ్వాలి ఈ పుత్ర సోకానికి ఒకే ఒక్క కొడుకు ఇది ఎవరు లేరు ఒక్కటే ఒక కొడుకు ఒక్క కొడుకును కూడా చిన్న ఇరవై పట్టుమని ఇరవై మూడు ఏళ్ళు కూడా పాతిక ఏళ్ళు కూడా ఇరవై ఏళ్ళ వయసులో చనిపోయాడు దేశం కోసం చాలా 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 బాధగా ఉంది వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి సహాయం కాకుండా మా మూడు పార్టీల నుంచి కూడా వాడికి ఏ సహాయం కావాలో మా నాయకులు ఎప్పుడు అందుబాటులో ఉంటారు మా గౌరవ మంత్రి మంత్రివర్గ సదస్సులు ఉన్నారు ఎమ్మెల్యేస్ ఉన్నారు అన్ని పార్టీస్ కాదు వాడికి అండగా ఉంటామని తెలియజేస్తూ జై Go Hard ད�ླླ ད�ླ དད ཁླ ཁླ, ཁླ ཁླ ཁ ཁླ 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 ཁཁར ཁ� ཁག ེ ཁ ཁེ ཁ ཁ ེ ད